మా టార్గెట్ లా వడిపోతున్నాము అట్లా ఉంటాడు మా అట్లా దట్ ఈస్ హిందూ పవర్ చంపుకోవడం పవర్ అంట మా జోలికి రావద్దు వచ్చిరనుకో మేము దూకుతాం అట్లా ఉంటది ఎవ్వరైనా సరే మా దేవుళ్ళని కానీ ఎవ్వరైనా సరే అంటే మాత్రం ఇకిపోతారు ఓకే చంపారు అంటా తప్పేలే ఐ విల్ సపోర్ట్ ఫర్ దట్ ఉండల మాట్లాడితే చంపుకుంటమే

అయితే మామూలుగా చంపేసారని అంటారు హాన్ సాటిస్ఫైడ్ సరే హ్యాపీ హ్యాపీ